వస్తూ ఉంటుందండి. పరమేశ్వరుని సంకల్పం అలా ఉన్నది కాబట్టి సంకల్పం అలా జరిగింది, చెప్పడం జరిగింది, మహాత్ములు పెద్దలు అంగీకరించడం జరిగింది, మహాయజ్ఞానికి తల వంచడం జరిగింది. ఎవరి గొప్ప అండి ఇదంతా? పరమేశ్వరుని గొప్ప, మన పూర్వీకుల గొప్ప. వారు ఆచరించి ఉన్నారు ధర్మాన్ని. బాగా గుర్తుపెట్టుకోండి మీరు. మీ గరిషకుర్తి గ్రామం అనేటువంటిది గరిష అంటే అర్థం గిడ్డంగి. ఆ గిడ్డంగిలో ధాన్యాన్ని దాచిపెట్టేవాళ్ళు చాలా మంది పొరపాటుగా ధాన్యం అంటారు. మీ గ్రామం వాళ్ళు ధాన్యాన్ని దాచిపెట్టలేదండి, మహానిధి భక్తి అనే నిధిని దాచిపెట్టారు దాంట్లో. అందుకే శ్రీమన్నారాయణుడు సంతోషించి స్వయంభూగా వెలిశాడండి మీ గ్రామం అందు. అందులో శిల ఉందే, పడగలతో కూడుకున్నటువంటి శిల ఉంది. ఆ శిలను తదేకంగా చూడండి, కదులుతుంటదండి శిల. అది నేను గమనించానండి, నాకు దర్శనం చేయించారు మహాత్ములు. ఆ శిల పడగలు కదులుతాయండి. పాము పడగ విప్పితే ఎలా ఉంటుంది? కదులుతూ ఉంటుందండి. అలా చిన్నగా కదులుతూ ఉందండి ఆ శిల. చాలా అద్భుతమైన క్షేత్రం అండి. కానీ మీ దురదృష్టం అండి, మీరు వినియోగించుకోవట్లేదు. మీ యొక్క వెంకటేశ్వర ఆలయాన్ని మీరు వినియోగించుకోవట్లేదు. ఆ ఫలితాన్ని మీరు తినట్లేదు, పొందట్లేదు. నేను ఘంటాపదంగా చెప్పగలను. ఆ మహనీయుతో కూడా చెప్పాను, ఆ చైర్మన్తో కూడా చెప్పాను, వెంకటేశ్వర ఆలయం చైర్మన్తో. ఎందుకు వినియోగించుకోవట్లేదు? వెళ్తున్నారు, బయట వాళ్ళు గొప్పగా చెప్పుకుంటున్నారు. ఏమని? మా ఇంట్లో, మా ఊర్లో స్వయంభూ వెంకటేశ్వర స్వామి ఉన్నదండి టెంపుల్. ఆ టెంపుల్లో.